అందరికీ వందనం. ఈరోజు అనగా ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రికల ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదకేలి లేదా పదవినోదం సమాధానాలు చూద్దాం. ఆధారాలు: ఒకటి అడ్డం శ్రావణం తర్వాత వచ్చే తెలుగు మాసం, నాలుగు అక్షరాలు భాద్రపదం సరిపోతుంది. నెక్స్ట్ ఒకటి నిలువు గంగా నది, నాలుగు అక్షరాలు రావాలి. భా మొదటి అక్షరం, భాగీరథి. భాగీరథి అనేది గంగా నది యొక్క మరొక నేమ మరొక పేరు అన్నమాట. నెక్స్ట్ ఎనిమిది అడ్డం వధాన్యుడులో సగం నాగావళిలో సగం కలిపితే వాచలత్వం, నాలుగు అక్షరాలు రావాలి. అంటే వధాలో సగం తీసుకుంటే వధ అని వస్తుంది, నాగావళిలో సగం తీసుకుంటే వలి అని వస్తుంది. సో వధావళి అంటే వాచలత్వం, నాలుగు అక్షరాలు, ఎనిమిది అడ్డం సరిపోతుంది. నెక్స్ట్ నాలుగు అడ్డం బాణుడు రచించిన గద్య కావ్యం కాదంబరి. బాణుడు నచి రచించిన గద్య కావ్యం పేరు కాదంబరి, నాలుగు అక్షరాలు, నాలుగు అడ్డం సరిపోతుంది. నెక్స్ట్ పదకొండు అడ్డం రత్నం. రత్నం ఇక్కడ మూడు అక్షరాలు రావాలి, మన మనకు మొదటి అక్షరం రా వచ్చింది, సో రతనం సరిపోతుంది. నెక్స్ట్ పన్నెండు నిలువు పులిసిన గంజి, నాలుగు అక్షరాలు రావాలి. పులిసిన గంజిని తరవాణి అంటారు. సో నా పన్నెండు నిలువు తరవాణి. నెక్స్ట్ ఇరవై రెండు నిలువు జుట్టు కొప్పు, సారీ ఇరవై రెండు నిలువు దెబ్బ ఘాతం, వేటు సరిపోతుంది, రెండు అక్షరాలు వేటు. నెక్స్ట్ ఇరవై అడ్డం వంతెన. వంతెన మూడు అక్షరాలు రావాలి, మొదటి అక్షరం మనకు వా వచ్చింది, వారధి. నెక్స్ట్ పదిహేడు అడ్డం అగ్నిదేవుడు. అగ్నిదేవుడు నాలుగు అక్షరాలు, అనలుడు అంటే అగ్నిదేవుడు అన్నమాట. పదిహేడు అడ్డం అనలుడు. నెక్స్ట్ తొమ్మిది నిలువు అన్న భార్య. అన్న భార్యను వదిన అంటారు. మనకు వా ఆల్రెడీ వచ్చింది, వదిన, తొమ్మిది నిలువు. నెక్స్ట్ పదమూడు అడ్డం చెడు గానం చేయు, రెండు అక్షరాలు రావాలి. సో పాడు అంటే చెడు చేయడం అని అర్థము, పాడు సరిపోతుంది, పదమూడు అడ్డం. నెక్స్ట్ ఐదు నిలువు బెత్తం కర్ర.
సారీ పదమూడు అడ్డం మహాపాపం. మహాపాపం అంటే పాతకం, మూడు అక్షరాలు పాతకం సరిపోతుంది. నెక్స్ట్ ఐదు నిలువు బెత్తం కర్ర బడిత. బా మనకు ఆల్రెడీ కాదంబరిలో వచ్చింది, సో బడిత. నెక్స్ట్ ఆరు అడ్డం అభిలాష కోరిక. అభిలాష కోరిక ఆశ, రెండు అక్షరాలు సరిపోతుంది. నెక్స్ట్ ఏడు నిలువు శివుడు. మనకు మొదటి అక్షరం షా వచ్చింది, సో శశాంకుడు. శశాంకుడు అంటే చంద్రుణ్ణి ధరించిన వాడు అని అర్థం అన్నమాట. అందుకు ఏడు నిలువు శశాంకుడు. పదహైదు నిలువు గజం. గజం అంటే ఏనుగు, మూడు అక్షరాలు ఏనుగు. పంతొమ్మిది అడ్డం చెడ్డవాడు. చెడ్డవాడు నాలుగు అక్షరాలు రావాలి. దుర్జనుడు సరిపోతుంది. పంతొమ్మిది అడ్డం దుర్జనుడు. నెక్స్ట్ ఇరవై ఒకటి అడ్డం కొంగ. కొంగ రెండు అక్షరాలు రావాలి. సో బకం. బకం అంటే కొంగ. పద్దెనిమిది నిలువు తలకిందులైన అంగుళి. అంగుళి అంటే వ్రేలు, అది తలక్రిందులైంది అంటే కింద నుంచి రాయాలి. వ్రేలు లేదా లు వ్రే. నెక్స్ట్ ఇరవై నాలుగు అడ్డం ఏనుగు. ఏనుగు రెండు అక్షరాలు రావాలి. కరి. కరి అంటే ఏనుగు. ఇరవై ఎనిమిది అడ్డం పొందిక సారీ కెరటం. కెరటం అంటే రెండు అక్షరాలే రావాలి. అలా. అలా అంటే కెరటం. నెక్స్ట్ పదిహేడు నిలువు ఆధిక్యం కలిగిన వాడు. అధిక్యం కలిగిన వాడు అంటే అధికుడు. పదిహేడు నిలువు నాలుగు అక్షరాలు అధికుడు. నెక్స్ట్ ఇరవై మూడు అడ్డం రాసి పోగు, రెండు అక్షరాలు రావాలి. కుప్ప సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై ఏడు నిలువు రుచిలో ఈ కూరగాయకు సాటి లేదంటారు. బహువచనం వంకాయలు. వంకాయలు నాలుగు అక్షరాలు ఇరవై ఏడు నిలువు సరిపోతుంది. ముప్పై ఒకటి అడ్డం నగారా దుందుభి. నగారా దుందుభి అంటే ఢంకా, పెద్ద ఢోలు ఉంటుంది కదండి, దాన్ని ఢంకా అంటారు. నెక్స్ట్ ముప్పై నాలుగు నిలువు పిల్ల బిడ్డ, రెండు అక్షరాలు రావాలి, కూన సరిపోతుంది. ముప్పై ఎనిమిది అడ్డం అసలు కాదు జిరాక్స్, నకలు అంటే ఒరిజినల్ కాదు, డూప్లికేట్ని తెలుగులో నకలు అంటారు. సో మూడు అక్షరాలు, ముప్పై ఎనిమిది అడ్డం నకలు. ముప్పై తొమ్మిది నిలువు పరిమళం కలిగిన లేత ఎరుపు రంగు కలువ, దీన్ని కందరం అంటారని నేను క్లూస్ ద్వారా తెలుసుకున్నానండి. ఇది కరెక్టో కాదో నాకు తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కొంచెం కామెంట్స్లో తెలియచేయండి, ఎందుకంటే ఎవరైనా దీన్ని చూసి తప్పు నేర్చుకుంటే బాగోదు. సో కాబట్టి కదరం ముప్పై తొమ్మిది నిలువు కదరం అనుకుంటున్నాను నేను. అంటే ఇది ఏంటి అంతర తామర అన్నమాట. సో అది కరెక్టో కాదో నాకు తెలీదు, ప్లీజ్ మీకు తెలిసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. నలభై ఆరు అడ్డం సామాగ్రి, నాలుగు అక్షరాలు రావాలి. సరంజామా, సరంజామా అంటే సామాగ్రి, మొత్తం వస్తువులు అని అర్థం. నెక్స్ట్ నలభై మూడు అడ్డం క్రోధం, క్రోధం అంటే కోపం, రెండు అక్షరాలు కోపం. ముప్పై రెండు నిలువు అపూర్వం, అపురూపం అని నేను నా ముప్పై రెండు నిలువు నాలుగు అక్షరాలు అపురూపం. నెక్స్ట్ ముప్పై ఐదు అడ్డం యమలోకం, నాలుగు అక్షరాలు రావాలి. యమపురి అంటే సరిపోతుంది. ముప్పై రెండు అడ్డం ఆంధ్ర రాష్ట్ర రాజధాని, ఐదు అక్షరాలు అమరావతి. సో ముప్పై రెండు అడ్డం అమరావతి. నలభై అడ్డం రూపాయలు, రూపాయలుకు మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ అపురూపంలో రూ వచ్చింది. సో రూకలు అంటే రూపాయలు, ఓకేనా. నెక్స్ట్ నలభై నాలుగు అడ్డం అబద్ధం, అబద్ధం అంటే కల్లా, కల్లా అంటే అబద్ధం సరిపోతుంది. నలభై ఏడు నిలువు నలభై ఏడు నిలువు లేదు. సో నలభై ఏడు అడ్డం సారీ కొంచెం అల్పం, రెండు అక్షరాలు రావాలి. సో లేశం అంటే కొంచెం అని అర్థం అన్నమాట. ముప్పై మూడు నిలువు వేగం, రెండు అక్షరాలు వడి అంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై తొమ్మిది అడ్డం సోమవారం, సోమవారంని ఇందువారం అని కూడా అంటారు. సో ఇరవై తొమ్మిది అడ్డం నాలుగు అక్షరాలు ఇందువారం. ఇరవై ఐదు నిలువు ఇరుకుదారి సన్నని గల్లీ, సందు, రెండు అక్షరాలు సందు సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై ఆరు నిలువు దండహారం, రెండు అక్షరాలు రావాలి. రం రెండో అక్షరం. సరం, సరం అంటే దండ అన్నమాట. ఇరవై ఆరు నిలువు సరం. ముప్పై నిలువు చేపలలో ఒక రకం. ఇందువారంలో వా మనకు మొదటి అక్షరం వచ్చింది. సో వాలుగా, వాలుగా అనేది చేపలలో ఒక రకం అన్నమాట. ముప్పై నిలువు మూడు అక్షరాలు వాలుగా. ముప్పై ఆరు నిలువు కురుక్షేత్ర యుద్ధంలో పడిపోయాక భీష్ముడు దేనిపై విశ్రమించాడు? నాలుగు అక్షరాలు అంపశయ్యపై, బాణాలతో వేసిన అంపశయ్యపై విశ్రమించాడు. ముప్పై ఆరు నిలువు అయిపోయింది. నెక్స్ట్ నలభై రెండు అడ్డం ఇల్లు. ఇల్లు చాలా ఉన్నాయండి పర్యాయపదాలు, బట్ ఇక్కడ మనకు అంపశయ్యలో పా రెండో అక్షరం వచ్చింది కాబట్టి కొంప, కొంప అంటే ఇల్లు. నలభై ఎనిమిది అడ్డం కలప దుంగ, కొయ్య, రెండో అక్షరం యా వచ్చింది, కొయ్య. నలభై ఎనిమిది అడ్డం సరిపోతుంది. నలభై ఐదు అడ్డం బాణం, బాణం అంటే శరం, రెండో అక్షరం మొదటి అక్షరం షా వచ్చింది, శరం అంటే బాణం. ముప్పై ఏడు నిలువు జంబుకం, జంబుకం అంటే నక్క, రెండు అక్షరాలు నక్క. నెక్స్ట్ సింగులర్ వర్డ్స్ చూద్దామండి. పది అడ్డం, అడ్డం ఆరుతో లక్ష్యం ధ్యేయం. మనకు అడ్డం ఆరు ఆశ వచ్చింది. సో ఆశయం, ఆశయం అంటే గురి, లక్ష్యం, ధ్యేయం అన్నీ సరిపోతాయి. నెక్స్ట్ నలభై తొమ్మిది అడ్డం అడ్డం పదితో మర మెషిన్. అడ్డం పది మనకు ఎం అనే అక్షరం వచ్చింది. సో యంత్రం, యంత్రం అంటే మర, మెషిన్ కూడా వస్తుంది. సో ఇదేనండి పదబంధం మొత్తం పూర్తయిపోయింది. ఇందులో మీకు ఏమన్నా తప్పులు కనిపిస్తే నాకు ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. నేను ఈ వారం నేర్చుకున్న రెండు కొత్త పదాలు ముప్పై తొమ్మిది నిలువు కదరం, కదరం అంటే కలువ అని నేర్చుకున్నాను. నెక్స్ట్ ఏడు నిలువు శశాంకుడు అంటే చంద్రుణ్ణి ధరించిన వాడు కనుక శివుడిని శశాంకుడు అంటారని నేను క్లూస్ ఆధారంగా తెలుసుకున్నాను. మీరు నేర్చుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇందులో తప్పులు ఏమన్నా కూడా దయచేసి కామెంట్లో తెలియచేయండి. మీకు నా సమాధానాలు నచ్చినట్లయితే జయసాయి అనే నా ఛానల్ను లైక్ చేయండి. మీ స్నేహితులకి మీ బంధువులకి ఎవరికైనా ఇది యూజ్ అనిపిస్తుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే లైక్ ప్రెస్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో thank you అండి. Thank you for watching my channel. Thank you.